భారతీయ సంస్కృతిలో కొబ్బరికాయకు ముఖ్యమైన స్థానం ఉంది. పండుగలు, పర్వదినాలు, శుభకార్యాలు వంటి ఆచారాలలో కొబ్బరికాయను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. కొబ్బరికాయను, కొబ్బరి నూనెను పూజ నుండి వంట వరకు ఉపయోగిస్తాం. అంతేకాదు, శాకాహారులకు కొబ్బరి అత్యంత ఇష్టమైన ఆహారం. అయితే ఎక్కువ మంది కొబ్బరి పాలను కూడా తీసుకుంటారు. కొబ్బరి పాలు ఆరోగ్యానికి చాలా మేలు. కొబ్బరి నీళ్లలాగానే కొబ్బరి పాలు కూడా చాలా ప్రయోజనకరం. శరీరంలో ఎలర్జీలున్న వాళ్ళు, హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కొబ్బరి పాలు బెస్ట్ ఎంపిక. డైటీషియన్ చెప్తుంది ఏంటంటే, కొబ్బరి ఆవు గేదె పాల కంటే చిక్కగా ఉంటాయి. ఎక్కువ మొత్తంలో క్రీమ్ ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల తొందరగా బరువు తగ్గుతారు. నిజానికి ఇందులో కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. తాగిన తర్వాత కడుపు ఎక్కువ సమయం నిండుగా ఉంటుంది. మీరు ఫిట్ గా ఉంటారు, వేగంగా బరువు తగ్గుతారు. ఇందులో ఉండే లారిక్ యాసిడ్, యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అదనంగా కొబ్బరి పాలు బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ అందిస్తుంది. అంతేకాదు, శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ మొత్తాన్ని కూడా తగ్గిస్తుంది. కొబ్బరి పాలు గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కొబ్బరి పాలల్లో ఐరన్ కూడా మంచి పరిణామంలో ఉంటుంది. ఇది రక్తహీనత వంటి వ్యాధులను నివారిస్తుంది. హిమోగ్లోబిన్ స్థాయిని కూడా పెంచుతుంది. కొబ్బరి పాలు తరచూ తాగడం వల్ల చర్మానికి తేమ అందుతుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది, జుట్టులో చుండ్రు సమస్యను తొలగిస్తుంది. అంతేకాదు, చర్మం పొడిబారడం సమస్య నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది.